తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. నవంబర్ రెండు కార్తీక శుద్ధ ద్వాదశి, చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. కొన్ని చోట్లయితే చాలా విశేషంగా పూజ చేస్తూ ఉంటారు తులసి అమ్మవారి దగ్గర. అలాగే కళ్యాణం నిర్వహిస్తారు. అలాగే ఏకాదశి వ్రతం ఎవరైతే ఆచరించారో వారు ద్వాదశి రోజున కూడా పూజా విధానాన్ని చేస్తే అప్పుడు ఆ వ్రతం పూర్తయినట్టు అని అంటారు. మరి ఏ విధంగా చేయాలి, ఎటువంటి నియమాలు మనం పాటించాలి, విధి విధానాలు, వీటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ద్వాదశి చాలా విశేషం, అందరూ ఎదురు చూస్తారు అసలు ఈ రోజున కళ్యాణం నిర్వహించడానికి. తులసి కళ్యాణం చేస్తారు ఈరోజు.
అవునమ్మా,
అలాగే చాలా ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది, మరి అవన్నీ వివరిస్తారా?
తప్పకుండానమ్మా. అసలు కార్తీక మాసములో అనంతమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకునే రోజు ఏదైతే ఉంది అనంటే ఇది ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి తిథి.
ద్వాదశి. ఓ
ద్వాదశి తిథి విష్ణు సంబంధమైనటువంటిది, ఆదిత్యునితో సమానమైనటువంటి ద్వాదశి తిథి, సప్తమితో సమానమైనటువంటిది. ఈరోజు అనగా నవంబర్ రెండవ తారీఖు ఆదివారం అవ్వడం కూడా చాలా విశేషం అమ్మా.
అవునా?
ఈ యొక్క ద్వాదశి రోజున చేసేటువంటి పుణ్యముని సంపూర్ణముగా పొందాలి అనుకున్నప్పుడు ఆ ముందు రోజు అయినటువంటి ఏకాదశి రోజున వ్రత నియమాన్ని ఆచరించిన సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందుతాం.
ఓ
ఒకవేళ విధివశాత్తు ముందు వీడియో మనం చూడలేదు, ఈ వీడియోనే చూశారని అనుకుందాం మన ప్రేక్షకులు. ఈ రోజున కనీసము ప్రయత్నపూర్వకంగానైనా కానీ మనం చెప్పినటువంటి పుణ్య కార్యక్రమాలు కనుక చేసుకుంటే ఆ యొక్క మానవుడికి పొందేటువంటి పుణ్య ప్రభావాన్ని మనం మాటల్లో వర్ణించలేము. ఆ పుణ్యాన్ని పొందిన వ్యక్తి ఆపద సమయంలో తను ఆపద నుంచి గట్టెక్కినప్పుడు నేను పలానా సుమన్ టీవీ ద్వారా పలానా శ్రీహరి శర్మ గారు చెప్పినటువంటి వీడియో విని చేసుకున్న పుణ్యం వల్ల నాకు ఈ యొక్క గండం తప్పింది అని చెప్పి అప్పుడు ఆనందపడతాడు.
చేసుకున్నాను.
అంతవరకు తెలియదు.
అంత విశేషం,
అంటే గండం రావాలని కోరుకోదమ్మా, ప్రతి మనిషికి మీకు ఉంటాయి నాకు ఉంటాయి గండాలు.
కష్టాలు
కానీ ఆ యొక్క పుణ్య ప్రభావం మనల్ని ఆపద సమయం నుంచి గట్టెక్కిస్తుంది. ఆ పుణ్యాన్ని సంపాదించుకునే రోజే ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి.
కాపాడుతూ.
దీనినే క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి అని అంటారు. అంటే ఏంటి, క్షీరసాగర మథనం ప్రారంభమైనటువంటిది ఈ రోజున. అందుకనే చిలుకుతారు కాబట్టి చిలుకు ద్వాదశి అయింది. క్షీరసాగర మథనం కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి అయింది. ఈ రోజున ఎంతటి పుణ్యం అనంటే ఈ రోజున చేసినటువంటి దానము కానీ, ఈ రోజున చేసినటువంటి దీపారాధన కానీ, విష్ణు పూజ, శివ పూజ కానీ అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను ఇస్తుందమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే కార్తీక మాసములో అనేక గ్రంథాలు పరిశీలన చేసిన తరువాత ఈ ద్వాదశి మహత్యాన్ని విన్న తరువాత మనసు పులకించిపోయి అసలు ఎప్పుడెప్పుడు ద్వాదశి వస్తుంది, ఎప్పుడు మనం పుణ్య కార్యక్రమం చేసుకోవాలన్న ఎదురు చూసేంత ఆ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసి తులసి చెట్టు దగ్గర శంఖు చక్రం మరియు స్వస్తిక్ ఓంకార గుర్తులు, అష్టదళ పద్మం బియ్యపిండితో వేసి వాటికి చక్కగా గంధ పుష్పాక్షలతో అర్చన చేసి మధ్యలో ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతి వేసి మూడు ఒత్తులు దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం విధిగా చేయాలి.
ఎదురు చూస్తారు.
చేసి ఆవు పాలు, దానిమ్మ పండు, రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెడితే చాలు. ఇందులో ఏది పెట్టినా చాలమ్మ, కనీసము చక్కెర పెట్టినా చాలమ్మ.
ఓ
ఆ రోజున చెయ్యవలసినటువంటిది ఏంటంటే మానవుడు తాను భుజించకుండా ఉండి మధ్యాహ్నం వరకైనా కానీ ఆ రోజున ప్రయత్నపూర్వకంగా ఒక్క బ్రాహ్మణుడికి అయినా కానీ అన్నదానం చేయడం చెయ్యాలి. కనీసము అన్నార్తులకి ఎవరికైనా కానీ తాను చక్కగా తయారు ఇంట్లో తయారు చేసిందైనా ఎక్కడైనా క్యాటరింగ్ సెక్షన్లోనైనా తయారు చేసి అన్నార్తులకి ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున చేసిన పుణ్యము అనంతమైనటువంటి పుణ్యమమ్మ. అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటే కార్తీక సోమవారముల కంటే వెయ్యి రెట్లు గొప్పది కార్తీక మాసములో వచ్చే కార్తీక శని త్రయోదశి.
ద్వాదశి. ఆహా.
కార్తీక శని త్రయోదశి కంటే పదివేల రెట్లు కార్తీక పౌర్ణమికి ఉంటుంది. కార్తీక పౌర్ణమి కంటే లక్ష రెట్లు కార్తీక శుక్ల పాడ్యమి రోజున చేసినటువంటి పుణ్యం.
ఓ
అట్లాంటి లక్ష రెట్లు ఉన్నటువంటి కార్తీక శుక్ల పాడ్యమి కంటే కోటి రెట్లు కార్తీక శుద్ధ ఏకాదశి ఆ రోజున చేసినటువంటి దానం. కానీ ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రెండో తారీఖు అయింది. ఆ రోజున చేసినటువంటి పుణ్యము అనంతము, ఇన్ఫినిటీ అని అంటాం కదా, అనంతమైనటువంటిది. కాబట్టి మనకు దీని యొక్క విధానము, దీని యొక్క మహత్యం గురించి శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటేనమ్మా, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి ఐదు నవంబర్ ఆరున పద్మా పద్మక యోగం ఉన్నటువంటి రోజున, ఆ రోజున మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, శనిదోషం ఉన్నటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి, అక్టోబర్ నవంబర్ నెలలో గురు శుక్ర రవి బుధ గ్రహాలు మారిన కారణం చేత పన్నెండు రాశుల వారికి కూడాను ఇబ్బందులు సమస్యలు తప్పవు. ఈ దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవడానికి నవంబర్ ఆరవ తారీఖు రోజున మధ్యాహ్నం రెండు గంటల లోపల గోత్రనామాదులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు. అలాగే నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య రోజున శ్రీశైలంలో, డిసెంబర్ నాలుగు దత్తక్షేత్రంలో దత్త పౌర్ణమి రోజున కూడా ఇలా సర్వదోష నివారణ పూజలు హోమాలు జరపబడతాయి. ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున అన్నదానం ఒక్క బ్రాహ్మణుడికి చేస్తే కలి కలిగే ఫలితం గురించి చెప్పమంటారమ్మా. శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే వెయ్యి సూర్యగ్రహణాలు, పదివేల వ్యతిపాత యోగములు, లక్ష అమావాస్యలలో అన్నదానము అంటే గంగానదీ తీరములో అన్నదానము చేస్తే ఎంత పుణ్య ఫలితమో అంత పుణ్య ఫలితము ఏక మొత్తంలో ఒక్క ద్వాదశి రోజున ఒక్క బ్రాహ్మణుడికి పెట్టడం వల్ల కలుగుతుంది.
బో
ఇంతటి విశేషం అంటే మరి మనం చెప్పలేం.
చాలా విశేషం కదండి. అవును
దానం కూడా అంతే విధంగా ఉంటుందమ్మా. కాబట్టి ఇప్పుడు మనకు చెప్పాలి అంటే లాజికల్గా మనకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఈ రోజున మీరు కొనండి, కొంటే మీకు one plus one offer, one plus two offer అని అంటారు కదా, ఇలా అనమాట.
అవును <laughs>
మనకు చెప్పాలంటే మనం పుణ్యం సంపాదించుకోవడానికి ఇటువంటి తిథులు మనకు ఏర్పరచబడ్డాయి.
మార్గాలు.
ఈ రోజున కనీసము విష్ణు ఆలయాన్ని కానీ శివాలయాన్ని కానీ సందర్శన చేయాలి, దీపదానం చేయాలి. అంటే కనీసం నెల రోజుల పాటు విష్ణు ఆలయాన్ని సందర్శించకపోతే ఈ రోజునైనా సందర్శించినట్లయితే అనంతమైన పుణ్య ఫలితం కలుగుతుందమ్మా. కాబట్టి నాకు తెలిసి కార్తీక మాసంలో అత్యున్నతమైనటువంటి రోజు కార్తీక మాసం నెల రోజుల పాటు పౌర్ణమి కంటే గొప్పదని మనకు చెప్ప చెప్పాం కదమ్మా.
అవును.
అత్యున్నతమైన రోజు ఏదనంటే మానవుడు తరించడానికి ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ప్రధానంగా.
ద్వాదశి.
అంతేకాకుండా ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి ఏంటనంటే శాపవశాత్తు భూమిలో వెలిసింది తులసి కదా.
అవునండి.
బ్రహ్మాది దేవతలతో లక్ష్మీ సమేతుడై ఆ యొక్క నారాయణుడు భూలోకానికి అవతరించి తులసిని కళ్యాణం ఆడేటువంటి రోజు ఈ రోజు. కాబట్టి కృష్ణ భగవానుడికి ప్రత్యేకంగా ప్రదోషకాల సమయంలో తులసికి కృష్ణుడికి వివాహాన్ని జరిపిస్తారు.
కళ్యాణం జరిపిస్తారు.
అంతేకాకుండా ఈ రోజున పాండురంగ విఠలుడు పండరీపురంలో ఉంది కదా, ఆ విఠలుడి యొక్క సన్నిధానంలో చాలా వైభవోపేతముగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున చెప్పాలేనంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో పుష్పయాగం జరుగుతుంది.
అబ్బో!
ఆ యొక్క గర్భగుడి అంతా కూడా సువాసనతో కూడుకున్నటువంటి అనేక విధాలైనటువంటి అనేక రకాలుగా ఉన్నటువంటి అనేక పుష్పాలతో అర్చిస్తారు.
కాబట్టి అవకాశం ఉంటే ఈ యొక్క విధానంగా ఉండి ఆ రోజంతా కూడాను అన్నదానములు వస్త్రదానములు చేస్తే వాంఛితార్థములు నెరవేరుతాయి. ప్రదోషకాల సమయానికి కాలకు స్నానం ఆచరించి కాలకృత్యాదులు తీర్చుకొని విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఉసిరికల దానము, అలాగే సాలగ్రామ దానము మరియు శివలింగ దానము, అలాగే దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానం చేయించండి.
అరే
మూడు ఒత్తులు వెలిగించి ఆ దీపదానం చేయండి. ఈ యొక్క పాపములు లెక్కించడానికి చిత్రగుప్తుడున్నాడు, వాటిని అమలు చేయడానికి యముడున్నాడు. కానీ ఇలాంటి పుణ్యతిథి రోజున పుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి మానవుడి యొక్క పుణ్యాన్ని లెక్కించడానికి ముప్పై మూడు కోట్ల దేవతలకి కూడాను తరము కానటువంటిది. ఆ దేవతలు అందరూ హర్షించి ఈ రోజున మనకు చేసుకున్నటువంటి పుణ్యవశాత్తు హర్షించి మనకు అమృతాది ఆనంద యోగాలు మనకు కలగజేస్తారు. ఇవన్నీ మాటల్లో చెప్పాలంటే ఎవరైనా కానీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకుల్లో మీరు ఆచరించండి, అనుభవించండి. ఈ యొక్క చక్కటి విషయాన్ని వంద మందికి చేరవేయండి. అందులో పది మంది గనక ఆచరిస్తే వాళ్ళు పొందిన పుణ్యంలో భగవంతుడు మీకు కొంత వాటా ఇస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని చెప్పవచ్చు.
అదే మొత్తంగా ఈ ద్వాదశి రోజున ఈ విధంగా పూజ చేసుకోవాలి.
చేయాలి.
చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.